గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని vemulawada పట్టణంలో పలు ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో ప్రతిష్ఠించే గణనాథులకు నాలుగు రోజుల ముందస్తుగానే ఘన స్వాగతం పలికారు. మంగళవారం తిప్పాపురం బస్టాండ్ వద్ద నుంచి డప్పు చప్పుళ్లు, డీజే సౌండ్స్ మధ్య నృత్యాలు చేస్తూ బాణసంచ పేల్చుతూ పురవీధుల గుండా భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో పట్టణంలోని బెస్ట్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో ఊరేగింపుగా తీసుకువస్తున్న వినాయక విగ్రహం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ పాల్గొని కాంగ్రెస్ నాయకులు గంజి జైపాల్ రెడ్డి గణనాథుల వద్ద కొబ్బరికాయలు కొట్టి దర్శించుకున్నారు. ఈ ఊరేగింపులో విద్యుత్ కాంతుల నడుమ విచ్చేసిన గణనాథులు ప్రజలను ఎంతగానో ఆకర్షింపజేశాయి. గణనాథులను వీక్షించడానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు.
Vemulawada పట్టణంలో గణేష్ ఉత్సవాలు దాదాపు నాలుగు రోజుల ముందుగానే ముందస్తుగానే ప్రారంభమవుతూ ఉన్నాయి. యువత ఉత్సాహం భారతదేశం ఆధ్యాత్మిక చింతనకు ఒక రకంగా హిందూ ధర్మానికి హిందువుల ఐక్యతంగా నిలిచే ఈ వేడుక ఏదైతే ఉన్నదో, స్వాతంత్ర సంగ్రామం కోసం బాల గంగాధర్ తిలక్ ముంబైలో ప్రారంభించిన ఉత్సవ నవరాత్రి ఉత్సవాలు ఏదైతున్నాయో మొత్తం ప్రపంచ దేశాల్లో కూడా కోట్లాది మంది ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. మరి తొమ్మిది రోజులు జరిగే నవరాత్రి ఉత్సవాలలో కూడా మనందరం కూడా చాలా ఆధ్యాత్మిక వాతావరణంతో హిందువుల ఐక్యత కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, దేశ రక్షణ కోసం కూడా మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వం కూడా సెక్యులర్ గవర్నమెంట్స్ ఏదైతే ఉన్నాయో హిందువుల పండుగలకు అనేక ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి వాటన్నిటి కూడా దయచేసి మరొకసారి కూడా పోలీస్ శాఖ కానీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఉత్సాహంగా చేసే వేడుకలను విషాదంగా చేసే పరిస్థితి మాత్రం ప్రభుత్వం కల్పిస్తే మాత్రం అది మాత్రం బాగుండదు. దయచేసి యువత కూడా వందకు రెండు వందల శాతం కోఆపరేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డీజేల కాడ రిస్ట్రిక్షన్స్, ఊరేగింపుల కాడ రిస్ట్రిక్షన్స్, సౌండ్ పొల్యూషన్ మీద రిస్ట్రిక్షన్స్, ఇవన్నీ మరి హిందువుల పండుగల కోసమే వస్తున్నాయి. ఒక్కసారి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. దయచేసి జాగ్రత్తగా ఈ తొమ్మిది రోజులు పది రోజులు ఈ ఉత్సవాలు ఏదైతే చాలా ప్రశాంత వాతావరణం కొరకు జరుపుకుంటామని కూడా మేము చెప్తా ఉన్నాం. యువకులు కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీస్ శాఖ కానీ ప్రభుత్వాన్ని కూడా మద్దతు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ప్రయత్నంలో కూడా అందరం భాగస్వామ్యం అవుదాం. దయచేసి మరొకసారి కూడా చెప్తా ఉన్నాం, ప్రశాంతంగా జరుపుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆధ్యాత్మిక వాతావరణం, దేవుని పండుగ ఏదైతే ఉన్నదో చాలా ఆనందంగా జరుపుకోవాలి. అది విశాలంగా జరుపుకోవడానికి కూడా మనందరం ప్రయత్నించాదు. మండపాల నిర్వాహకులు కూడా చెప్తా ఉన్నాం, దయచేసి కంట్రోల్లో ఉంచినట్టయితే చాలా ఆనందంగా పండుగ జరుపుకునే పరిస్థితి ఉంటుంది. కనుక మరొక్కసారి కూడా దీంట్లో పాల్గొంటున్న యువకులకు బీబీసీ బీటుబాయస్ యూత్ క్లబ్ ఈరోజు ఈ ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నది. ఇప్పుడే ఇదే ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా ఇదే అనుకుంటున్నాం మేము టౌన్లో కూడా. అది పెద్ద ఊరేగింపుతోని లక్షలాది రూపాయలతో యువకులు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు కనుక వారికి విఘ్నేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి కూడా ఆశీర్వాదాలు కోరుతా ఉన్నాం.
నవరాత్రోత్సవాల సందర్భంగా మరి vemulawada పట్టణానికి సంబంధించి విశ్వబ్రాహ్మణ వీధికి సంబంధించి బెస్ట్ బాయ్స్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మా రోజు మరి ఈ రోజు స్వామివారి ఊరేగింపు ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు నుంచి పదకొండు నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మా యూత్ సభ్యులకు మంచి అంగరంగ వైభవంగా నిర్వహించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క సభ్యునికి అందుబాటులో ఉండి స్వామివారి కృప కూడా అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు.